Welcome to A K News. Parliament ఎన్నికలకు చురుకుగా ఏర్పాట్లు. మంత్రి నియోజకవర్గంలో రెండు వందల తొంభై పోలింగ్ బూతులు ఏర్పాట్లు. ఏఆర్ఓ హనుమా నాయక్ కమాన్పూర్ జబ్బర్ ఖాన్ మే నెల పదమూడవ జరిగే పార్లమెంటు ఎన్నికలకు గాను మంథని అసెంబ్లీ పరిధిలో ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయని మంత్రి నియోజకవర్గ ఏఆర్ఓ వద్ద మంథని ఆర్డీఓ హనుమా నాయక్ అన్నారు. మంగళవారం కమాన్పూర్ మండలంలోని మండల కేంద్రంతో పాటు జూలపల్లి, గుండారం గ్రామాల్లో పోలింగ్ స్టేషన్లను ఆయన పరిశీలించారు.
ఈ సందర్భంగా హనుమాన్ నాయక్ మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు బరిలో నలభై రెండు మంది పోటీ పడుతున్నారని తెలిపారు. ఇందులో మూడు ఓటింగ్ ప్యాడ్లను పెట్టడం జరుగుతుందని అన్నారు. మంత్రి నియోజకవర్గంలోని పది మండలాల్లో రెండు వందల తొంభై పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఇందులో విద్యుత్, తాగునీరు టెంట్లు, మరుగుదొడ్లు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరుగుతుందని, దీనికి గాను సంబంధిత తహసీల్దార్లు మరియు గ్రామ కార్యదర్శులు ఏర్పాటు చేయాలని అన్నారు. అలాగే బిఎల్ఓలకు మే నెల రెండు మూడు తేదీల్లో సెంటినర్ కాలనీలోని జేఎన్టీయూ కళాశాలలో శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. సీనియర్ సిటిజన్ మరియు వికలాంగుల పోస్టల్ బ్యాలెట్ కొరకు ముప్పై ఎనిమిది మంది దరఖాస్తులు చేసుకున్నారని, వారికి వారి వారి ఇంటి వద్దనే ఓటింగ్ చేయడం జరుగుతుందని అన్నారు. అలాగే పోస్టల్ బ్యాలెట్ కొరకు ఉద్యోగులు పదిహేను వందల మంది దరఖాస్తు చేసుకున్నారని, వారు ఈ నెల ఐదు నుండి ఎనిమిదవ తేదీ వరకు ఆడియో కార్యాలయంలో తమ ఓటు హక్కును వినియోగించుకుంటారని అన్నారు. మావోయిస్టు ప్రాంతాల్లో ఐదు మండలాల్లో నలభై ఐదు పోలింగ్ సమస్యాత్మక గ్రామాలను గుర్తించడం జరిగిందని పేర్కొన్నారు. మంథని నియోజకవర్గంలో ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే పోలింగ్ ఉంటుందని పేర్కొన్నారు. మంత్రి నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల నలభై వేల ఓటర్లు ఉన్నారని పేర్కొన్నారు. మండల కేంద్రంలోని కమాన్పూర్లో పోలింగ్ స్లీప్లను ఆర్డీఓ హనుమాన్ నాయక్ ఆదేశించారు. నిర్భయంగా ఓటును వినియోగించుకోవాలని కోరారు. ఆయన వెంట కమాన్పూర్ తహసీల్దార్ ఆరిపొద్దీన్, డిప్యూటీ తహసీల్దార్ సుధాటి కోటేశ్వరరావు, సామ్ధానీలు ఉన్నారు.
ఏంది అంతకుముందు వేసినావా? ఇది ఫస్టా?
ఇప్పుడు వేసిన మొన్న అసెంబ్లీకి వేసిన.
మొన్న అసెంబ్లీకి వేసినావు, ఎట్లా అనిపించింది?
మంచిగా.
అంటే ఫస్ట్ సారి ఓటు వేసినావు కదా, బాగా మంచిగా.
మరి
ఆహా, ఓకే.
ఇది మా చెల్లె
ఆహా, ఏది అక్షిత లేదా కాలేజీలో ఉంది.
అక్షిత. లేదు, కాలేజ్లో ఉంది.
వస్తుందా? రమ్మని చెప్పండి.
వస్తుంది వస్తుంది. వేసింది, ఓటేసింది.
ఏముందిలే ఓటు అని అనుకోవద్దు.
లేదు లేదు,
ఎంత దూరం ఉన్నా, చెన్నైలో ఉన్నా, బెంగళూరులో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా రమ్మని చెప్పండి. ఓటు చాలా విలువైంది. ఒక్క ఓటుతో ఓడిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. రమ్మని చెప్పండి, అర్థమైందా?
వస్తుంది.
ఓకే. పెద్దపల్లి పార్లమెంటు ఎస్సీ పార్లమెంటు నియోజకవర్గంలో మరి నిన్నటి వరకు విత్డ్రాయల్ అయిన తర్వాత మొత్తం నలభై రెండు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. మరి ఆ నలభై రెండు మంది అభ్యర్థుల పోటీ తర్వాత మరి పదమూడో తారీఖు మరి పోలింగ్ రోజున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మంథని కాన్స్టిట్యున్సీకి సంబంధించి మొత్తం రెండు వందల నలభై వేల మంది ఓటర్లు ఉన్నారు. అందులో పది మండలాలు ఉన్నాయి. పది మండలాల సంబంధించిన రెండు వందల తొంభై పోలింగ్ కేంద్రాల్లో కూడా మరి మినిమం ఫెసిలిటీస్ అన్ని పోలింగ్ కేంద్రాల్లో మరి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ కేంద్రానికి సంబంధించి మరి టాయిలెట్స్, కరెంటు, తర్వాత ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ అదేవిధంగా ర్యాంపులు, షాడో అవన్నీ ఏర్పాటు చేయవలసిందిగా మన తహసీల్దార్లను కోరడం జరిగింది. తహసీల్దార్లు పంచాయతీ సెక్రటరీల ద్వారా ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచినీళ్ళు, డ్రింక్ ఎండాకాలం ఉంది కాబట్టి డ్రింకింగ్ వాటరు అవన్నీ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయమని చెప్పినాం. దాని తర్వాత ఇప్పుడు మేము పూర్తిగా అందరూ అన్ని పోలింగ్ కేంద్రాలకు సంబంధించి పీఓలు, ఏపీఓలను కూడా అపాయింట్ చేసుకున్నాం. వాళ్లకు రెండవ తారీఖు, మూడవ తారీఖు జేఎన్టీయూ రామగిరిలో ట్రైనింగ్ క్లాస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు సీనియర్ సిటిజను తర్వాత వికలాంగులకు దృష్టిలో ఉంచుకొని ఎవరైతే వాళ్ళు మన పెద్ద మన పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోని మంథని అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి తొంభై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకున్నారు. వాళ్లకు హోమ్ ఓటింగ్ వాళ్ళ ఇంటి దగ్గరనే మరి ఓటు వాళ్ళు వేసే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి వాళ్ళ దగ్గరికి నాలుగో తారీఖు నాడు మరి ఇక కన్సర్న్ పోలింగ్ పార్టీని పంపించి అక్కడనే ఓట్లు వేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి పోస్టల్ బ్యాలెట్ సంబంధించి దాదాపుగా పదిహేను వందల మంది ఓటర్లు పోస్టల్ ఉద్యోగస్తులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా మరి ఓటు పొందడానికి అప్లై చేసుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా మేము ఆరు, ఏడు, ఎనిమిది తర్వాత ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు postal ballot facilitation centre R D O కార్యాలయంలో ఏర్పాటు చేసి ఆ ఉద్యోగస్తులు ఓటు వేసే విధంగా మరి ఓటింగ్ కంపార్ట్మెంట్లను అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకు నలభై రెండు మంది అభ్యర్థులు ఉన్నారు కాబట్టి ఈసారి మూడు బియ్యులు బాలెట్ యూనిట్లు అవసరమవుతాయి. దానికి సంబంధించి మనకు ఇప్పటికే మాకు E V Ms control unit, ballot unit, అదేవిధంగా వీవీప్యాట్లు కూడా రావడం జరిగింది. మిగతా రెండు ఎక్స్ట్రాలు మరి జిల్లా ఎన్నికల అధికారి మరియు రిటర్నింగ్ ఆఫీసర్ గారు మరి నాలుగో తారీఖు, ఐదో తారీఖు మనకు అలాట్ చేసిన తర్వాత అవి బాలెట్ యూనిట్లు తెచ్చుకొని పూర్తి స్థాయిలో వాటికి సంబంధించిన మరి ఈవీఎం బాలెట్ పేపర్లు వచ్చిన తర్వాత వాటికి కూడా జేఎన్టీయూలోనే అన్ని రాజకీయ పార్టీలు మరియు మా పోటీ చేసే అభ్యర్థుల సమక్షంలో మరి ఈవీఎం ఈవీఎం బాలెట్ పేపర్లు మరి మిషన్ల మీద ఎక్కించి కమిషనింగ్ చేయడం జరుగుతుంది. మరి ప్రతి పోలింగ్ కేంద్రానికి మన పెద్ద మంథని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మొత్తం డెబ్బై ఐదు క్రిటికల్ పోలింగ్ కేంద్రాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. మరి భూపాలపల్లి జిల్లాకు సంబంధించి ఐదు మండలాల్లో అక్కడ దాదాపు నలభై మూడు పోలింగ్ కేంద్రాలు ఎక్స్ట్రీమిస్ట్ మావో ప్రా మావోయిస్టు ప్రాధాన్య ప్రాంతంగా గుర్తించి అక్కడ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి పోలింగ్ మాత్రం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మరి పోలింగ్ సమయం ఉంది. కాబట్టి అందరు ఓటర్లు, మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఓటర్లు రెండు లక్షల నలభై వేల మంది ఓటర్లు కూడా తమ ఓటు హక్కును మరి ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా, భయభ్రాంతులకు గురి కాకుండా స్వచ్ఛందంగా ఏర్ప వేయడానికి అన్ని రకాల మరి ఏర్పాట్లు చేసి ఎన్నిక నిర్వహణకు సర్వం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా వీటికి సంబంధించి మరి కౌంటింగ్ వచ్చేసి మరి నాలుగో తారీఖు జూన్ రామగిరి జేఎన్టీయూలో కౌంటింగ్ నిర్వహించడం జరుగుతుంది. కౌంటింగ్ తర్వాత మరి మరి ఫలితాలను వెల్లడించడం జరుగుతుంది. ధన్యవాదాలు. Thank you.